Hi, hello, welcome to Rudra TV. ఈరోజు మనం Ecil దగ్గరలో ఉన్న కమలానగర్లో సంతోషిమాత ఆలయం ఉంది. ఆలయ విశిష్టతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మ ప్రేమ జీవనది వల్లే నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మరి ఆ జగన్మాత అయిన సంతోషిమాత భక్తుల ఎడల ప్రేమ వాత్సల్యానికి ఏ కొలమానము లేదు, ఏ వర్ణన కూడా లేదు. ఆ అమ్మవారిని చూస్తేనే చాలు ఎద ఉప్పొంగుతుంది, భక్తి ఏరులై పారుతుంది. మరి ఆ జగన్మాతని కనులారా వీక్షిద్దాం పదండి. హైదరాబాద్లోని Ecil కమలానగర్లో కొలువైన ఈ సంతోషిమాత అమ్మవారి దేవాలయానికి శంకుస్థాపన చేపట్టిన వారు శ్రీమతి శ్రీదేవి మరియు జగదీశ్వరరావు గారు. శ్రీదేవి గారి యొక్క ఉపవాసాలు పూజలకు మెచ్చిన అమ్మవారు శ్రీదేవి గారికి సాక్షాత్కరించి ఇలా ఆదేశించారు. ఏ స్థలములో అయితే అమ్మవారు శంకుస్థాపన గావించారో అదే స్థలమున అమ్మవారి మందిరము నిర్మించవలనని ఆజ్ఞాపించారని వారి వారసులు వెల్లడించారు. శంకుస్థాపన రోజున వెలిగించిన దీపారాధన నూనె లేకుండా 18 రోజులు నిర్విరామంగా వెలుగుతూనే ఉంది. ఈ విధంగా సంతోషిమాత అమ్మవారు ఇక్కడే నివసిస్తూ కొలువైనట్లు సంకేతం ఇచ్చినట్లుగా నమ్మకం. ఈ ఆలయ నిర్మాణంలో భక్తులు మరియు కార్మికులు పుల్లటి పదార్థాలు తినకుండా ఎంతో నిష్టగా ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. కమలానగర్లో కొలువైన సంతోషిమాత అమ్మవారి విగ్రహం ఎక్కడా లేని విధంగా నల్లరాతితో తయారు చేయబడింది. అంతేకాకుండా ఈ ఆలయ గోపురం చాలా విశిష్టతతో కూడుకుంది. 108 అమ్మవార్లు అనేక రూపాల్లో వినాయక దేవుని మీద ఆసీనులైనట్లుగా నిర్మాణం ఉంటుంది. ఈ నిర్మాణం చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఈ ఆలయం మీకు ఎలా తెలుసు ఇక్కడ ఉంది అని?
నేను ఇక్కడ Ecilలో కుషాయిగూడలో జాబ్ చేస్తాను.
ఓకే.
ఇంచుమించు 20 ఇయర్స్ నుంచి నాకు తెలిసి ఆలయం.
ఓకే.
నేను 25 ఏళ్ళ నుంచి పూజ చేస్తున్నాను.
ఓకే.
మా బాబు పుట్టినప్పటి నుంచి చేస్తున్నాను. ఎప్పుడు సంతోషంగా ఉంటాం ఈ పూజ చేసుకుంటే, అమ్మవారిని పూజించితే.
అమ్మవారిని పూజించిన తర్వాత.
ఒకసారి 41 వారాలు చేస్తే నేను ఇల్లు కొనుక్కున్నాను, ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కున్నాను.
ఓకే. ఓకే.
అలా అని కోరిక కోరి నేను ఏది చెయ్యను, చేసుకుంటా వెళ్తూ ఉంటే అదే ఆవిడే చూసుకుంటా ఉంటారు. మనకి అన్ని కష్టాలు ఆవిడే తీరుస్తూ ఉంటారు అన్నమాట. ఎప్పుడు 108 ప్రదక్షిణాలు చేస్తాను. నాకు ఖాళీ ఉండదు కాబట్టి సండే వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాను నేను.
ప్రతి సండే ఇదే అమ్మవారు సంతోషిమాత అమ్మవారు సికింద్రాబాద్లో కూడా ఉన్నారు. అక్కడ ప్రదక్షిణాలు చేస్తా ఇక్కడ శుక్రవారం వస్తా. ఇంచుమించు కరోనా వచ్చిన కాడి నుంచి ఆపేసాను. అంతకుముందు 12 ఏళ్ళు ప్రదక్షిణాలు చేశాను. అదేది కోరిక కోరుకోకుండానే చేసుకుంటా వెళ్తే ఆమెనే కాపాడుతూ ఉంటుంది మా పిల్లల్ని. పిల్లల్ని ఇద్దరిని మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు, బాగా చదువుకున్నారు, మంచి పొజిషన్కి వచ్చారు. మా బాబు కడుపులో పడ్డప్పటి నుంచి ఈ జాబ్ ఈ చేస్తున్నాను నేను, ఈ పూజ చేస్తున్నాను.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ. శ్రవణ్ కుమార్ గౌడ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కాప్రాల నుంచి వచ్చాం.
కాప్రాల నుంచి. ఈ ఆలయం మీకు ఇక్కడ ఉందని ఎలా తెలుసు?
నేను 30 ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి.
30 ఇయర్స్ నుంచి వస్తుంది.
ఈ ఆలయం వల్ల రెండో అబ్బాయి నా ఫ్రెండ్.
ఓహో, మరి ఈ ఆలయం యొక్క విశేషాలు ఎంత చెప్తారా మాకు?
ఫస్ట్ చిన్న గుండె అమ్మ గుడి, 2x2 ఉండే చిన్న గుడి ఉండే, అప్పుడు నుంచి వస్తున్నాను నేను.
ఓకే. ఈ ఆలయం కొత్తగా నిర్మించారు కదా, అప్పుడు మీరున్నారు కదా?
అవును, ఉన్నాను, అప్పటి నుంచి వస్తున్నాను.
ఓకే. ఆలయ విశేషాలు ఏమన్నా తెలుసా మీకు?
ఏముంది, మాకైతే మంచి జరుగుతుంది. నేను 30 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫ్రైడే ఫాస్టింగ్
మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరినాయా?
అన్నీ నెరవేరుతాయి. మా అమ్మగారు ఉండేవాళ్ళు, నేను ఉంటున్నాను, మా తమ్ముడు ఉంటాడు.
ఓకే. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అమ్మ. మేము ఆర్ఎల్ నగర్, రాంపల్లి ఆర్ఎల్ నగర్ నుంచి వస్తున్నాం.
ఓకే. మీ పేరు?
వసంత.
వసంత.
ఫ్రైడే ఫ్రైడే ఖచ్చితంగా వస్తాం మేము, ప్రతి ఫ్రైడే వస్తాం.
ప్రతి ఫ్రైడే వస్తారు. ఓకే,
వర్షం పడని ఏదన్నా రాని ఖచ్చితంగా వస్తాం ఇక్కడికి.
ఖచ్చితంగా వస్తారు.
ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు అయినప్పుడు వస్తాము. ఇక్కడ బాగా చేస్తాము ఉత్సవం, శ్రావణ మాసంలో చేస్తాము.
శ్రావణ మాసంలో చేస్తారా ఇక్కడ ఏమైనా?
అప్పుడు పసుపు కుంకుమ చాలా మంది
చాలా చాలా బాగా అవుతుంది అప్పుడు మాకు దేవి నవరాత్రులు ప్లస్ అమ్మవారిది మనది ఎప్పుడు శ్రీరామనవమి రోజు అమ్మది ప్రతిష్టాపన.
దేవి నవరాత్రులప్పుడు అన్ని పూజల్లో పాల్గొ.
ఆ రోజు 5 days చైత్రమాసం చాలా బాగా చేస్తారండి ఇక్కడ. చాలా అంటే చాలా. ఇక్కడ అన్నదానం అన్నీ బాగా చేస్తారు.
ఓకే.
చాలా బాగుంటుందండి ఇక్కడ.
వ్రతాలు ఏమన్నా చేస్తారా ఇక్కడ?
సంతోషిమాత వ్రతం అంతే. సంతోషిమాత వ్రతం
ఎన్ని రోజులు చేస్తారండి వ్రతం?
ఇంకా అది ఇష్టం. 16 వీక్స్ అయితే చేయాలా, ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది అంతే. ఇంకా 16 వీక్స్ అయితే కంపల్సరీ చేయాలా వ్రతం అనేది.
మీకంతా మంచి జరిగింది అమ్మవారు అనుకుంటున్నారా?
చాలా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది.
ఓకే.
అది మాకు నమ్మకం అమ్మ అంటేనే ఇది. ఇంకా చాలా అంటే చాలా. ఇక్కడ పూజ అయ్యవార్లు అందరూ బాగుంటారు, మంచిగా మంచిగా ఉంటారు మాకు ఇక్కడ.
నుంచి.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే నమస్తే. కాపురా నుంచి వచ్చినామండి. మా అబ్బాయి పెళ్లి కావాలంటే కూడా పే మీద అమ్మవారు వచ్చేసింది. ఒక అమ్మాయికి వచ్చేసి అప్పుడే చెప్పేసింది, మీ అబ్బాయి పెళ్లి తొందరగా అవుతుంది, మంచిగా అవుతుంది అంటే అంత మంచిగా అయ్యింది. మా అబ్బాయి పెళ్లి కూడా మంచిగా అయ్యింది. నేను కూడా 15 సంవత్సరాల అమ్మవారికి మొక్కుతున్నా, వస్తున్నా, పోతున్నా. చేత కాకున్నా కానీ అమ్మవారు ఇట్లా రావాలి రావాలని పిలుస్తుంది, వచ్చేస్తా, ఎట్లయినా వచ్చేస్తా. ఆ రోజు ఎట్లయినా లేచి కాళ్ళు నొప్పులు కానీ ఏమన్నా కానీ అమ్మవారి దగ్గర రావాలి రావాలని అనుకొని వచ్చి ప్రతి ఫ్రైడే వస్తాం.
ప్రతి ఫ్రైడే ఓకే.
ఇప్పుడు రాకున్నా కానీ రాత్రి అన్న వస్తాం మేము. రాత్రి కూడా దర్శనం అవుతుంది అమ్మవారిది, ఆరతి అవుతుంది, ఇప్పుడు ఆరతి అవుతుంది, రాత్రి కూడా ఆరతి అవుతుంది. అందుకోసం వచ్చేస్తాం మేము.
మేము వచ్చి ఇక్కడ 20 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి ఇక్కడ అమ్మవారి దగ్గర పులుపు నడవదు.
ఓకే.
పులుపు నడవకుండానే మేము ఉంటాము. అమ్మవారు అందరికీ మంచిగానే చేస్తుంది, మమ్మల్ని మంచిగానే చేస్తుంది.
ఓకే.
అదే అమ్మవారి దయ వల్ల మా అబ్బాయి పుట్టాడు, పెద్ద బాబు. ఎన్ని హాస్పిటల్ చూపించినా తీసేయమన్నారు, ఉండొద్దు అన్నారు. అమ్మవారిని మొక్కుకుంటేనే మా బాబు పుట్టాడు. 7th మంత్లో ఇంపాసిబుల్ ఉండడం, ఆయన ఉంటే నేను ఉండనని చెప్పారు.
ఓకే.
ఇంకా అమ్మవారిని మొక్కి మొక్కితేనే అమ్మవారి దయ వల్లే వాడు పుట్టాడు. వాడు పుట్టడం కూడా 5 కిలోలు పుట్టాడు, అమ్మవారి ప్రసాదం. ఇంకా మా
అమ్మవారిని పూజించిన తర్వాత మీకు అంతా మంచి జరుగుతుంది.
అమ్మవారిని ఇంకా రోజు చేస్తానే ఉంటామమ్మా మేము. అమ్మవారి దయ వల్లే మాకు అంతా మంచిగానే ఉంది, అందరూ బాగానే ఉంది.
ఓకే.
ఎంత కరోనా వచ్చినా కానీ మా ఇంటి దరిదాపుల్లో రాలే కరోనా. ఇది ఇంత విశ్వాసంగా అయితే చెప్పగలను నేను.
అమ్మవారి మహిమలు ఏమన్నా చెప్తారా?
ఇంకా నిదర్శనం మా బాబాయ్, నా అంటే ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది కదా, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే మా బాబు పుట్టడం వల్ల నా ఎక్స్పీరియన్స్.
మీ బాబు గురించి. ఓకే.
ఎందుకంటే మాకు ఇక్కడ చిన్న తప్పు ఏదైనా జరిగినా వెంటనే చూపిస్తుంది అమ్మవారు. దానికి అసలు లోటు అనేది లేదు మాట. తప్పు జరిగినా క్షమించదు, మంచి జరగాలంటే ఆమె ఆదుకుంటుంది మమ్మల్ని.
ఇక్కడ ప్రతి శుక్రవారం నిష్ఠగా పూజలు చేస్తారు.
ప్రతి శుక్రవారం అని కాదు, మా ఇక్కడ ఇంట్లో పులుపు అనేది ఉండదు.
ఓకే.
ఉల్లిపాయ,
ఉల్లిపాయ కూడా ఉండదు.
ఉల్లిపాయ, చింతపండు ఇవేమి వాడము మేము. నార్మల్ ఎలా వండుతారో అలాగే వండుతాము. అవేమీ లేకుండానే మా కర్రీస్ టేస్టీగా ఉంటాయి.
ఓకే.
అమ్మవారి దయ వల్ల అంతా బాగానే ఉంది, అందరూ బాగున్నారు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, నా పేరు సరిత. మా బాబు 5 వీక్స్ మొక్కుకున్నాడు, ప్రదక్షిణలు చేశాడు 101. అది 5 వీక్స్ కాకముందే థర్డ్ వీక్లోనే జాబ్ వచ్చేసింది. మా పెద్ద బాబు కూడా జాబ్ వచ్చేసింది. అంటే 101 ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా వచ్చేస్తుంది.
అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
అనుకున్నది ఏది కోరిక అయినా.
ఇక్కడ స్పెషల్ కర్పూరచనమ్మ.
కర్పూరార్చన.
కర్పూరచన పెట్టించుకుంటే వాళ్ళ గ్రహాలు బాగోపోయినా, వాళ్ళకి ఏమైనా మంచి జరగకపోయినా కానీ ఆ కర్పూరచన పెట్టించుకున్న 5 వీక్స్లో మాత్రం వాళ్ళకి వెంటనే రిజల్ట్ అయితే వస్తుంది.
భక్తులు కోరిన కోరికలు తీర్చే సంతోషిమాత అమ్మవారు ఎలా ఆవిర్భవించారో చంద్రకాంత్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సంతోషిమాత్యే నమః. శ్రీ మాత్రే నమః. సంతోషిమాత అమ్మవారు ఇక్కడ కొలువై దాదాపు 50 సంవత్సరాలు అవుతుంది. 2075లో మా అమ్మగారు మరి మా నాన్నగారు పూజ్యులు శ్రీ జగదీశ్వరరావు మరియు శ్రీదేవి గారు మామూలుగా వ్రతం చేస్తుండేవాళ్ళు. దాదాపు 20 సంవత్సరాల తర్వాత అమ్మవారు మా అమ్మగారిని కలలో కల్పించి దాన్ని ప్రత్యక్షమై కొలువై ఉంటా అని చెప్పేసి చెప్పింది మా అమ్మగారికి. దాని కారణంగా మా అమ్మగారు చిన్నగా ఉండి చిన్న విగ్రహం ప్రతిష్ఠించాము 1986లో. దాని తర్వాత 2000 సంవత్సరాల వరకు అలా వ్రతం చేస్తుండగా అమ్మవారు గుడి కట్టమని చెప్పేసి ఆలయం నిర్మించమని చెప్పింది. సో దాని ప్రకారంగా మా అమ్మగారు ఎలా చేయాలని చెప్పేసి చెప్పిన తర్వాత ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇవ్వమని అడగక ఎవరు కూడా సహకరించకపోవడం వల్ల అమ్మవారి దగ్గర వచ్చి ఏడ్చింది. అమ్మ, దీని కారణంగా నేను ఎలా గుడి కట్టాలని చెప్పగా మా అమ్మగారు మా అమ్మవారికి మరి మా నాన్నగారికి సాక్షాత్తు కనిపించి 21 ఇల్లు జోల పట్టమని చెప్పడం జరిగింది. దాని తర్వాత మా అమ్మగారు మా నాన్నగారు ఇద్దరు ఇంటింటికి 21 ఇల్లు తిరగడం ద్వారా 1,40,000 రూపాయల వరకు వచ్చాయి. దాని ప్రకారంగా 40 రోజులలో అమ్మవారికి స్టార్ట్ చేయడం అయింది. దాని తర్వాత కూడా దాని 41 రోజులు నిర్విఘ్నంగా ఇక్కడ హోమాలు 41 బ్రాహ్మణులతో గుడిని 2, 4 ఏప్రిల్ చైత్రమాసంలో నవమి రోజు అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ అమ్మవారు ప్రత్యేకంగా 5 పడగలతో విరాజితమై దానిపైన కమలం ఉండి దానిపైన విరాజితమై ఉంది. దీనికి అన్ని రకంగా లక్ష్మిగా, సరస్వతిగా, దుర్గాదేవిగా కొలువై ఉండి అందరికీ కోరిన కోరికలు తీరుస్తుంది.
అమ్మవారిని నియమ నిష్టలతో ఎలా పూజించాలో సంతోష్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సంతోషిమాత దేవి నమః. శుక్రవారం మహానామి నవఖండ వాసిని ఎక్కి స్వర్గ విశాల వాసిని పాతాళ వాసిని విశ్వరూపిణి నమో నమః. పంచధామ్ సంతోషిమాత మందిర్, కమలానగర్. ఇక్కడ గత 49 సంవత్సరాలుగా అమ్మవారు భక్తులకు అందరికీ కొంగు బంగారంగా వారి వారి కోరికలను అమ్మ ఇక్కడ అందరికీ తీరుస్తుంది. పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వారికి, వీసా రాని వారికి, ఉద్యోగాలు లేని వారికి, అండ్ ప్రతి ఒక్క కోరిక ఏమున్నా కూడా మనసులో అమ్మవారికి మనం ఇక్కడ ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారికి ప్రదర్శనలు చేసి మనం ఏం కోరుకున్నా కూడా అమ్మవారు కొంగు బంగారంగా తీరుస్తుంది వారి వారి కోరికలందరి. ఈ అమ్మవారికి సంతోషిమాత అంటేనే మనకి చాలా నియమం. ఈ నియమాలన్నీ ఎట్లా అంటే ఏ పూజలు వ్రతాలు చేసినా కూడా మనకు ఈ అమ్మవారిది చేయడం కంప్లీట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మనం సత్యనారాయణ వ్రతం కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, కేదారేశ్వర వ్రతం కానీ ఏ వ్రతం చేసినా కూడా మనం పొద్దున్న పెట్టేసిన కలశం మళ్ళీ సాయంత్రానికి తీసేస్తాం, అమ్మవారికి కదిలించి తీసేస్తాం. ఈ అమ్మవారికి కలశం అనేది పెట్టడం జరగదు. ఈ అమ్మవారికి నియమం ఎట్లా అంటే 16 వారాలు మనం అమ్మవారికి మినిమం తక్కువ తక్కువ 5 నుండి 16 వారాలు అమ్మవారికి పూజలు చేయాలి. 5 నుండి 16 వారాల్లో అమ్మ ఏం కోరిక ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుస్తుంది. ఈ ముఖ్యంగా ఈ అమ్మవారికి పులుపు అన్నది పనికిరాదు. పులుపులో నిమ్మకాయ, చింతపండు, టమాటా, ఉల్లిపాయ, ఎల్లిపాయ ఇలాంటివి ఏవి పనికిరావు. మన అయ్యప్ప దీక్ష కన్నా కూడా అమ్మవారిది నిష్ఠ ఎక్కువ, చాలా నిష్ఠగా చేయాల్సి వస్తుంది. సో ఇలా చేసినప్పుడు మనము ఏం మనసులో కోరుకొని మీరు ఎంత నిష్ఠగా చేస్తే అమ్మవారు ఆ కోరిక అంత తొందరగా నెరవేరుతుంది. ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తుంది. 5 వారాల నుండి 16 వారాల్లో నెరవేరుస్తుంది. వారి వారి గ్రహాలు సరిగా లేకపోయినా, వారి వారి ఎటువంటి కార్యాలు కూడా సిద్ధం కాకపోయినా కూడా అమ్మవారు ఇక్కడ దేవాలయంలో ఖచ్చితంగా వారి కోరికను తీరుస్తుంది. ముఖ్యంగా మనం నియమంలో ఎట్లా అంటే ఆడవాళ్ళు కానీ మగవారు కానీ ఈ అమ్మవారి వ్రతం ఎవరైనా చేయొచ్చు. సంతోషిమాత వ్రతం ఎవరైనా చేయొచ్చు. పిల్లలు, కన్యాస్వాములు, అమ్మ కన్య, అమ్మవారికి పెళ్లి కాలేదు. సో ఈ అమ్మవారి పూజ వ్రతం ఎలా అంటే మనం ముఖ్యంగా ఇంట్లో అయ్యప్ప దీక్ష ఎలా చేస్తామో అలా కింద పడుకొని చేయడం జరుగుతుంది. కిందే పడుకోవాలి. సోఫాలు ఇలాంటి మంచాలు అవన్నీ ముట్టుకోవడం రాదు. సో కిందనే మనము పడుకోవాలి, చాప వేసుకోవాలి. వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళకూడదు. ఏదైనా కార్యం మనకు పెళ్ళి అలాంటి కార్యం ఉన్న ఎమర్జెన్సీ ఉన్నా కూడా 99% అలాంటి కార్యక్రమం మనం అవాయిడ్ చేసుకోవాలి. అమ్మవారికి నియమం చేయాలి అంటే చక్కగా, ఎందుకంటే అక్కడిక్కడ అంటూ ఉంటాయి కాబట్టి మనం అక్కడ ఇక్కడ ముట్టుకోకూడదు. ముఖ్యంగా ఏంటంటే మనం తెలియకుండా వ్రతం అన్ని పూజలు చేస్తాం, అక్కడిక్కడ ఎక్కడైనా అక్కడ వెళ్ళేసి మనం టీ కాఫీ తాగేస్తూ ఉంటాం. వారు స్నానం చేసి చేస్తాడా తెలీదు, స్నానం చేయకుండా చేస్తాడా తెలీదు, మనవాడా తెలీదు, హిందూవాడా తెలీదు. ముఖ్యంగా ఇక్కడ అలా వ్రతం మనం చెయ్యాలనుకుంటే మనం ఇవన్నిటికీ దూరంగా ఉండి అమ్మవారి నియమం పాటించాలి. మీరు ఎంత నిష్టగా పాటిస్తే అమ్మవారు అంత తొందరగా మీ కోరిక తీరుస్తుంది.
మీరు అమ్మవారు ఏ మనసులో కోరుకొని చేసినా ఖచ్చితంగా వారి వారి కోరికలు అమ్మవారు భక్తులకు తీరుస్తుంది. గత 49 సంవత్సరాలుగా చాలామందికి పిల్లలు లేని వారికి 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు వాళ్ళందరికీ కూడా అమ్మవారు ఇక్కడ పిల్లలు ఇచ్చింది. కళ్యాణం కాని వాళ్ళు కూడా చాలామందికి 16 వారాల నుండి సంవత్సరం లోపల చేసిన వాళ్ళకి కళ్యాణం జరిగింది. చాలామందికి ఇక్కడ అమ్మవారు నేను సాక్షాత్ ఉన్నాను అని వారి వారి కోరికలు ఖచ్చితంగా తీరుస్తుంది. ఇక్కడ ఉన్నాను అని అమ్మవారు సాక్షాత్ ఉందని మనం అమ్మ రూపం చూస్తే తెలుస్తుంది. ముఖ్యంగా మన గుడిలో ఇక్కడ అమ్మవారు అలంకరణ నిండు ఒక ఆడపడుచు ఎలా ఉంటారో అమ్మవారు అలా మనకి ఇక్కడ కనిపిస్తారు. అమ్మవారికి చూసిన కొద్దీ మనకి ఎంత చూసినా తనివి తీరదు, ఎంత చూసినా అమ్మవారికి చూడాలనిపిస్తుంది. ఆ అమ్మవారి స్వరూపం ఎట్లా అయితే ఉందో మనం ఎక్కడా కూడా మొత్తం ఇండియాలో కూడా ఎక్కడ కూడా అమ్మవారు ఈ అమ్మవారు ఇక్కడ ఎలా ఉందో వెలిసి ఉందో అలా అమ్మవారు మీకు ఈ నల్లరాతిలో సంతోషిమాత దేవాలయం అన్నది మీకు ఇండియాలో ఎక్కడ కూడా లేదు. ప్రతి చోట పాలరాయితో కానీ మామూలు వేరే రాళ్లతో కానీ చేసి ఉన్నాయి, కానీ ఇలా నల్లరాతితో అమ్మవారు కేవలం కమలానగర్ ECIL Santoshi Mata temple హైదరాబాద్లోనే ఉంది. ఇది గత 2001 ఏప్రిల్ 4న మా తల్లిదండ్రులు ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసినప్పటి నుండి అమ్మవారు ఇక్కడ ప్రతి ఒక్కరికి వారి వారి కోరిక తీరుస్తుంది. దానికి ముందు కూడా చాలా మందికి అమ్మవారు కోరికలు తీర్చింది. అమ్మవారు మా అమ్మగారికి కలలో వచ్చి ఇలా నేను ఇక్కడ ఉన్నాను, సాక్షాత్ ఉన్నాను అని కలలో చెప్పడం వల్ల అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానికి అమ్మవారు రకరకాలుగా ప్రతి భక్తులు వాళ్ళ హృదయాల్లో వెళ్ళి వాళ్ళ అమ్మ ఇక్కడ నేను ఉన్నాను అని చెప్పి అమ్మ దర్శనం ఇచ్చింది. దర్శనం ఇచ్చి వారి వారికి ఇక్కడ దాకా పిలిపించుకొని వారి అందరి కోరికలు తీర్చింది అమ్మవారు. సో ఈ రకంగా గత 49 సంవత్సరాలుగా కమలానగర్లో చాలామందికి అందరికీ తెలుసు. చాలామందికి బయట నుండి వేరే వేరే ప్రదేశాల నుండి కూడా వస్తుంటారు, వేరే వేరే డిస్ట్రిక్ట్ స్టేట్స్ నుండి కూడా వస్తుంటారు అమ్మవారి ఉత్సవాలకి. అమ్మవారిది చైత్రమాసంలో శ్రీరామనవమి నాడు అమ్మవారికి మనం ఘనంగా మనం అమ్మవారికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేస్తాం. గత 49 సంవత్సరాలుగా గట్టిగా చేస్తాం ఇక్కడ బ్రహ్మోత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు, చండీ హోమము ఇవన్నీ ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ 9 రోజులు నవరాత్రుల్లో 9 రోజులు ఇవన్నీ పూజలు ఇక్కడ నిర్వహిస్తాయి.
శ్రావణ మాసంలో కూడా.
ఈ శ్రావణ మాసంలో కూడా చాలా మంది భక్తులు వస్తారమ్మా. ఎక్కడెక్కడి నుండో ఉద్యాపన వచ్చి చేసుకుంటారు. ముఖ్యంగా ఉద్యాపన అన్ని చోట అన్ని సంతోషిమాత గుడిలో 4, 3, 4, 5 సార్లు అలా చేస్తుంటారు. అలా కాకుండా మన గుడిలో ఒక పద్ధతి ప్రకారంగా మా తల్లిదండ్రులు మాకు ఇక్కడ నేర్పించి వెళ్ళారు. ఆ సమయం ప్రకారంగానే మనం గత 49 సంవత్సరాలుగా మనం ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. పొద్దున్నే స్వామికి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అభిషేకం అయిన తర్వాత హారతి అవుతుంది. మనకు హారతి కూడా ఎప్పుడంటే అప్పుడు ఉండదమ్మా, 3-4 సార్లు 3 టైమ్సే ఉంటుంది ప్రతిరోజు. మధ్యాహ్నం, పొద్దున, సాయంత్రం. ఈ సాయంత్రం కాలంలో ఉంటుంది. మీకు మార్నింగ్ అభిషేకం హారతి ఉంటుంది. మధ్యాహ్నం అమ్మవారికి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ అంతా మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన దగ్గర నుండి 9ంటికి అభిషేకం హారతి ఉంటుంది. 12ంటికి అమ్మవారికి ఆహ్వానం అయిన తర్వాత సంతోషి మాత మహాకథ చెప్పడం జరుగుతుంది. ఈ కథలో చాలామంది ఉద్యాపన చేసుకున్న వాళ్ళందరూ పాలు పంచుకుంటారు. శనగలు బెల్లం చేతిలో పట్టుకొని మనం ఇంట్లో ఎవరెవరైతే కథలు అమ్మవారి వ్రతం చేసుకోవడానికి అవ్వదో ఇక్కడ గుడికి వచ్చి వాళ్ళు వ్రతం చేసుకుంటారు.
అమ్మవారికి శనగలు బెల్లం అవి పెడతారు నైవేద్యంగా.
అమ్మవారికి బాగా ఇష్టమైంది శనగలు బెల్లం. ఈ శనగలు బెల్లం ప్రత్యేకత ఏంటంటే ఈ శనగలు బెల్లం అమ్మ బాగా ప్రీతి అన్నమాట. మిగతా వస్తువులు ఏవి కూడా ఇదిగా ఉండవు కాబట్టి అమ్మకి చాలా ఇష్టమైన ప్రసాదం శనగలు బెల్లం. అందరూ కూడా సంతోషిమాత గుడికి వెళ్ళొచ్చు. ఇక్కడ అని కాదు, ప్రతి చోట సంతోషిమాత గుడి వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన శనగల బెల్లం ఏంటంటే మనం వ్రతం చేసినప్పుడే మాత్రమే ఆ ప్రసాదం తీసుకోవాలి. మనం తెలియకుండా తీసుకుంటే తప్పు లేదు, తెలిసి తప్పు చేయకూడదు. అమ్మవారి గుడిలో ఎక్కడైనా సంతోషిమాత పాయసం చేస్తాం, రోజు పాలు పాయసం చేయడం జరుగుతుంది, అరవన్న పాయసం చేయడం జరుగుతుంది, సో అమ్మవారికి క్షీరా చేయడం జరుగుతుంది. అరటిపండు కానీ ఏం ప్రసాదం పెట్టినా కూడా మనం తీర్థ ప్రసాదాలు తీసుకోవచ్చు. ఎక్కడ సంతోషిమాత దేవాలయంలో మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ప్రసాదం తీసుకోవచ్చు. దయచేసి అమ్మవారి దగ్గర తెలిసి తెలియకుండా ఎవరైనా తీసుకుంటే మాత్రం శనగల బెల్లం మాత్రం తీసుకుంటే అమ్మ క్షమించు, తెలియకుండా తీసుకున్నామని చెప్పేసి మనసులో అమ్మని తలుచుకుంటే ఖచ్చితంగా అమ్మవారు అందరికీ క్షమిస్తుంది. శ్రీ మాత్రే నమః.
అమ్మవారి ప్రాముఖ్యతను ఇంత చక్కగా వివరించినందుకు మీకు ధన్యవాదాలండి.
నమస్కారం.
చూశారు కదా, ఈసీఐలో ఉన్న సంతోషిమాత అమ్మవారి ప్రాముఖ్యతని పంతులు గారు బాగా వివరించారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో ఆలయం గురించి తెలుసుకుందాం.